Welcome to MANA T V. Pamidi పట్టణంలో జగనన్న కాలనీ వద్ద లబ్ధిదారులకు ప్రభుత్వం ఇస్తున్న ఇళ్లను వైఎస్సార్సీపీ IT wing ఆధ్వర్యంలో పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు వై రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో మునుపెన్నడూ లేని విధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల నిర్మాణం, ఇంటి పట్టా ఇచ్చి మరీ పూర్తి చేస్తున్నారన్నారు. ఇల్లు లేని ఉండకూడదని ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క లక్షల మహిళలకు ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మించి రిజిస్ట్రేషన్ చేసి మరీ ఇచ్చారని అన్నారు. పదిహేడు వేల జగనన్న కాలనీలో మౌలిక వసతులతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారన్నారు.
చెప్పాల్సిన విషయం ఏమంటే, మన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై ఒక్క లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాలు ఇచ్చి మన జగనన్న ఇల్లు కట్టిస్తూ ఉన్నాడు. దానిలో భాగంగా ఈరోజు పామిడిలో కూడా పెద్ద ఎత్తున దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణము వేగంగా జరుగుతూ ఉంది. దాంతోపాటు మనకు ఏకంగా దాన్ని ఏం చెప్పాము, ఇళ్ల పట్టాల విషయానికి తీసుకొని వస్తే మౌలిక వసతుల నుంచి ప్రతి ఒక్కరికి అర్హులైన అందరికీ ఇల్లు లేదు అనేవాళ్ళు రాష్ట్రంలో ఉండకూడదన్న ముఖ్యమంత్రి సంకల్పంతో ఈరోజు అందరికీ ఇల్లు ఇస్తా ఉన్నాడు. కాబట్టి మనం అందరము గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమనుందంటే, మన జగనన్నకు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు వీటి వీటన్నిటినే కాకుండా టిడ్కో నివాసాలు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొని రాబోతా ఉన్నారు. వీటన్నిటి కోసము కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టించి పేద ప్రజలకు మన జగనన్న అందిస్తూ ఉన్నాడు. దాదాపు పదిహేడు వేల కాలనీలు జగనన్న కాలనీలు రాష్ట్రంగా నిర్మించారు. దాంట్లో ఒకటి మన పామిడిలో ఉంది. మన నియోజకవర్గంలో.